మే నెల పదమూడవ తేదీ జరుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన దర్శికి మన లక్ష్మి కార్యక్రమం శనివారం పది పదకొండవ వార్డుల్లో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రచారంలో దూసుకుపోతుంది. ప్రచారం చేస్తున్న సమయంలో పది పదకొండవ వార్డు ప్రజలు హారతులు ఇచ్చి ఎర్రనీటితో దిష్టి తీసి శాల్వా పూలదండలతో అడుగడుగున ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. లక్ష్మి గడప గడపకు పోయి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడును చేయాలని వారు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తొలుత షిరిడి సాయిపాదం దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, దర్శి నగర panchayat municipal chairman Narapusetti Pichaiah, S V Ramaiah, Yadagiri Vasu, Marela Venkateswarlu, Sanga Tirupathirao, Daram Subbarao, పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ నారపుశెట్టి ధనలక్ష్మి, పుల్లల చెరువు చిన్న, కనకం సీను, నాగమణి, పలువురు TDP, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అటు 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 అటు.
లక్ష్మీ నాయకత్వం, లక్ష్మీ నాయకత్వం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై TDP.